కొంతమంది శరీరాన్ని ఎప్పుడు తాకినా వేడిగా అనిపిస్తుంది. ఎందుకు ఇలా? ఆ సమస్య నుంచి వారు బయటపడాలంటే ఏం చేయాలి? సాధారణంగా చాలా మందికి శరీరం వేరంగా ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడే కాదు, ఎప్పుడు పట్టుకున్నా వాడి చర్మం వేడిగా అనిపిస్తుంది. కొంతమంది నీ ఒళ్ళు వేడిగా ఉంది, జ్వరం వచ్చిందని అడుగుతారు. కానీ వాళ్ళకి జ్వరం కాదు, జీవనశైలి, ఆహారపు అలవాట్లు, నీళ్లు ఎక్కువగా తాగకపోవడం వల్ల శరీరం అలా వేడిగా ఉంటుంది. శరీరంలో వేడి కడగడానికి ముఖ్య కారణం మనం తీసుకునే ఆహారం. ఉప్పు, కారం, మసాలా ఎక్కువగా ఉన్న ఆహారాలు తీసుకున్నా, జంక్ ఫుడ్, నూనె ఎక్కువగా ఉన్న పదార్థాలు తీసుకున్నా, మద్యం ఎక్కువగా సేవించినా, మాంసాహారం ఎక్కువగా తిన్నా శరీరం వేడిగా అవుతుంటుంది. శరీరానికి తగిన నీళ్లు తాగకపోయినా వేడుంటుంది. వేడి ఎక్కువైతే మూత్ర విసర్జన చేసేటప్పుడు మంట అనిపిస్తుంది. మరికొంతమందిలో మూత్రాశయ ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి. పాదాలు, చర్మం పగులుతున్నట్లు అనిపిస్తుంటుంది. ఈ లక్షణాలు ఏవైనా కనిపిస్తే శరీరంలో వేడి ఉన్నట్లు. ఇలాంటి వారు ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి? రోజుకు 3 సార్లు కీరా దోశను తీసుకుంటే శరీరంలోని వేడి వెంటనే తగ్గుతుంది. 3 సార్లు అంటే 3 కీరాలను తినాలి. ముక్కలుగా లేకపోతే జ్యూస్ రూపంలోనైనా తీసుకోవాలి. పుదీనా రసాన్ని పరగడుపున చిన్న టీ కప్పు తీసుకోవాలి. తర్బూజా పండ్ల ముక్కలు, జ్యూసులు తీసుకోవాలి. పుచ్చకాయలు, సోరకాయలు, బీరకాయలు, పొట్లకాయలు వంటి నీటి శాతం ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. గంధం కూడా వేడిగా తగ్గిస్తుంది. గంధాన్ని అరగదీసి ఆ పేస్ట్ను నుదుటిపై రాసుకోవాలి. రోజుకు కనీసం 3 నుంచి 4 లీటర్ల నీరు తాగాలి. నారింజ, బత్తాయి, ద్రాక్ష వంటి పండ్లు తినాలి. నిమ్మరసం రోజు తీసుకుంటే వేడిని తగ్గిస్తుంది. అలోవెరా జ్యూస్ తాగినా వేడిని తగ్గిస్తుంది. చల్లార్చిన గ్లాస్ పాలలో ఓ టీ స్పూన్ తేనె కలుపుకొని తాగితే మంచిది.